Hi friends, Srinulachavaa Vlogs hero వచ్చేసి మా గువ్వ ఏం చేస్తుందో ఒకసారి అడుగుదాం. హాయ్ లక్ష్మి, ఏం చేస్తున్నావు?
ఉయ్యాల ఊపుతున్నా.
ఉయ్యాలుపుతున్నావా? ఓకే. అరే పుట్టింది ఉయ్యాల. హలో ఎవరున్నారా? ఉయ్యాల ఎవరున్నారు?
ఉమ్.
అరే పుట్టిది ఉన్నదే.
ఆగు.
మన చిన్న గుడ్డు ఉందా?
ఎందుకు కట్టాను అరుగు.
సరే ఉండండి, గుడ్డు ఉండండి, ఇక డిస్టర్బెన్స్ చేయకు, ఇక గుడ్డుని డిస్టర్బ్ చేయ.
పండుకుంటుంది.
పండుకుంది. మెల్లగా ఉప్పు, లైట్గా ఉప్పు. ఇక అమ్మలో నువ్వేనా ఆరాలా? ఇది ఇప్పుడు ఏం చేస్తున్నావు అమ్మా?
రవ్వ ఉడియా.
రవ్వ వడియాలా? అరే రవ్వ వడియాలా పెట్టేసామా? రవ్వ వడియాలు పెట్టేసి బయట అసలు ఏది తీసుకున్నా కానీ నిన్న పచ్చి బొంగులు తీసుకున్నాం. పచ్చి బొంగులు పది రూపాయలది తీసుకున్నాం అనమాట. టేస్టే లేవు అవి,
ఏ బొగ్గులు తినొద్దు, పసకలైతాయి.
టేస్టే లేవు ఆ బొంగులు. కమ్మగా ఉన్నప్పుడు మన ఇంట్లో ఏదైనా చేసుకోవాలా, ఇట్లా ఎండబెట్టుడు మన ఇంట్లోనే చేసుకోవాలి, బయట కొనుక్కోవద్దు. ఊపు లైట్ ఊపు. ఇప్పుడు పెడుతున్నావు వడియాలు? ఇప్పుడు ఈ రెండు మూడు రోజులు ఆరాలమ్మ.
ఎండ కొడితే ఒకనాడే ఆడతాయి. ఈ ఎండ లేదు, ఈ ఎండ ఏం ఎండ కొడుతుంది అది?
సన్న రవ్వనా? ఈ ఇంట్లో చేసుకొని చేసుకుంది మంచి కమ్మగా ఉండదు. అవి సగ్గు బియ్యం కూడా బాగుంటుంది. ఇప్పుడు వేస్తే సాయంత్రం వరకు ఆరుతాయి.
ఇంకో కవర్ ఉందా లక్ష్మి? ఆ కవర్ సరిపోదు. అందగాడు తెచ్చినా ఎవరిస్తారు డబ్బు.
కవర్లు సరిపోతలే? కవర్లు లేవా? కవరు అప్పడాలకి సపరేట్గా కట్టి పెట్టాలి.
పిండి వడగట్టుకోవాలి.
ఆ కవర్ ఏం చేయాలో పడేయద్దు, అది కడగాల.
ఈ జ్యోతి జ్యోతి బాగా పొరగొడుతుంది.
కడిగి
కానీ లేదు లేదు.
కడిగి సంచిలో కట్టి పెట్టుకోవాలి, పడేయదు. పడేస్తే మళ్ళీ ఎట్లనే మిలిగాయి దొరికాయి. గల్లీలో రెండు ముగ్గురు ఇద్దరు ముగ్గురు అడిగినావా మరి?
ఈ పద్మూడు అడిగిన
లేవు లేవు. అరే అలానే వండుకుంటావా? ఇప్పుడు వేస్తే సాయంత్రం వరకు ఆరుతాయి కదా.
ఉమ్.
కింద పడతావు.
కింద పడతారే గుడ్డు. ఇంత జరిగితే పసుపు వేసాం అదిలా.
ఏ
మరి పసుపు కింద పసుపు కలర్ ఉంది లైట్గా,
జీలకర్ర వేసిన.
అందుకు పసుపు కలర్ ఉందా? ఇవి అప్పడాలు కూడా ఉంటాయి కదరే, అప్పడాలు కూడా చేస్తారా? దాంతో చేయరాదమ్మా
అప్పుడు మన
అది, దీంతో చేస్తారు దాన్ని. ఇంకో కవర్ అయితే మస్తు అవు. రేయ్ పుట్టి పుట్టాములు పుట్టాములు ఎలక పిల్లలకి అయ్యిందిరా రేయ్, ఎలక పిల్లల అలా కొట్ రేయ్. ఆహా గువ్వ ఏం చేస్తుందో ఒకసారి చూద్దాం. లక్ష్మి ఎక్కడున్నావు? ఎక్కడున్నావు? నేను ఇక్కడికి వస్తే రౌండ్గా ఇటు తిరుగుతున్నావు గువ్వ.
చెప్పు.
చెప్పి ఇంకా విశేషాలు సైలెంట్గా ఉన్నావు.
అది కవర్లో
దుల్లోడు మరి ఏడు ఉందో కవరు ఇలా దుల్లోడు రాదు సంచిలో లేవా గది?
అదొకటే, అది సరిపోతుంది.
ఇలాంటి సంచులు ఉన్నా కానీ సెట్ అయిపోతుంది.
ఇలాంటివి నడవ, ఇలాంటి మస్తు ఉన్నాయి కానీ అవి నడవై
రాదా దానికి? ఏ వస్తాయి కదా.
రావు.
ఇలా చూసామా మరి కిచెన్లో చూసామా? అయితే ఫ్రెండ్స్ అప్పడాలకి కవర్ దొరకట్లేదు అనమాట. కవర్ వచ్చేసి ప్లాస్టిక్ కవర్ అయితేనే సెట్ అవుతుంది. ఈ సంచులు సెట్ కావు కదా. ఇదే కట్ చేసే మరి ఇంత అంత సెట్ అయిపోతుందా కవర్ అది? ఆ బూటలు సంచులలో చూడు ఒకసారి.
ఏ మస్తు చేస్తా.
ఇలా ఈ ప్లాస్టిక్ కవర్లు పడేయకు, గట్లనే పెట్టుకొని ఉంటాయి. ఈ బయట మంచిగా లేవు అన్నీ, ఆ బొంగులు అప్పడాలు ఆ కొన్నా కానీ టేస్ట్ లేవు అవి.
ఇవి ఏం చేస్తారంటే ఈ డబ్బాలలో కాలికి బకెట్లలో పట్టుర్రు. ఈ రెండు పెద్ద పెద్ద డబ్బాలు ఏం పట్టకరు.
ఏ పెద్ద?
ఈ చిన్నవి ఉన్నాయి కదా, చిన్నగా పెద్దవి పట్టకరు.
ఎందుకు?
బోరే ఉన్నాయి ఇంకా అవన్నీ ఏం పడతారు. ఆ మంచిగా ఎలుక తాగనీకి ఉన్నాయి అవన్నీ. ఎలుక తాగుతుంది మంచిగా. ఈ సుందెలకలు ఉంటాయి మొత్తం దీనిలో. ఇలా నీళ్ళు తాగడానికి మంచిగా ఉంటాయి. ఇది బెడ్షీట్ ఖరాబ్ అయిందా? ఈ బెడ్షీట్ ఖరాబ్ అయిందా? ఇది ఒక కవర్ కలర్ కలర్ ఉంది కదా కవరు.
అది మన బెడ్ మీద, మన బెడ్ మీద.
అరే ఆ కవరా? ఏ వద్దు, ఇది వద్దు వద్దు, అంతా కలర్ కలర్ అవుతుంది వద్దు.
కలర్ ఏం లేదు ఇది.
చీకిపోయింది అంతా. జర కడుగు, కడుగుతావా? బెడ్ మీద అది కడిగేసి అప్పడాలకు పెట్టేసి.
పర్ర పర్రగా పర్ర పర్ర సాకులు ఉంటాయి.
నువ్వు అలానే ఉంటాయి కావు, ఉయ్యాలలోకి వెళ్ళి రాకు.
ఏంటిది?
ఆగు వస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇది blog. Please subscribe to my channel, bell icon click చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Okay, bye friends.